హాయ్ అండి అందరికీ, welcome to RI Indu Vlogs. నేను రాగి పిండితో చేసిన ఈ ragi Burelu అయితే చాలా అంటే చాలా స్మూత్గా అన్నీ సాఫ్ట్గా వచ్చాయండి. ఇంకా ఎంత సాఫ్ట్ అంటే ఇంకా చూడండి, చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇది రాగి పిండితో చేసింది కాబట్టి ఇవి చూడడానికి అయితే కలర్ కొంచెం అయితే ఎక్కువనే అనిపిస్తుంది, కానీ ఇవైతే చాలా సాఫ్ట్గా అవుతాయండి. నేను చేసినట్టయితే ఒకసారి ట్రై చేయండి. ముందుగా నేనైతే వీటి కోసము హాఫ్ కప్పు రాగి పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నా. మీ ఇష్టం, ఆప్షనల్. గోధుమ పిండి మరీ సాఫ్ట్ అవ్వాలంటే కొద్దిగా గోధుమ పిండి వేసుకుంటే అయితే చాలా సాఫ్ట్గా అవుతాయండి. ఓన్లీ రాగి పిండితో చేసుకుంటే కొంచెం గట్టిగా అవుతాయి. అదే గోధుమ పిండి వేసుకోవడం వల్ల అయితే కొంచెం మెత్తగా అవుతాయి కాబట్టి కొద్దిగా అయితే గోధుమ పిండి అయితే వేసాను. ఇందులో లిటిల్ బిట్ కొద్దిగా అయితే సాల్ట్ వేసాను. ఎలాగో మనం sweet అయితే వేసుకుంటాం కదా బెల్లము, అలా అని చెప్పేసి కొద్దిగా అయితే సాల్ట్ వేసాను. కొంచెం మంచి టేస్ట్ అవుతుంది. అదే కప్పుతో 1 కప్ అయితే నేను బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం కూడా నేను నల్ల తీసుకున్నానండి. ఇంకా ఆర్గానిక్ బెల్లం కదా ఇది, కొద్దిగా కలర్ కూడా నల్లగానే ఉంటుంది. అందుకనే వాటి కలర్ కూడా కొద్దిగా అయితే డిఫరెంట్గా వచ్చింది. కానీ చాలా అంటే చాలా మంచి హెల్దీ అండి రాగి పిండి. ఇందులోనే నేనైతే ముందుగా 1 కప్ అయితే కొబ్బరి తీసుకున్నా, ఫుల్గా కాదు, కొద్దిగా తక్కువనే తీసుకున్నాను. తీసేసుకొని ఇదైతే మిక్సీకి పట్టేస్తున్నాను. కొబ్బరి వేయడం వల్ల తినేటప్పుడు కొంచెం అయితే మంచిగా మధ్య మధ్యలో అయితే పంటికి తగులుతుంది కదా, ఆ టేస్ట్ అయితే కొబ్బరి టేస్ట్ తెలుస్తుంది. ఇందులో కొద్దిగా ఒక 5 అలా ఇలా చేసి మిక్సీకి అయితే పట్టేశాను. పట్టేసి మనం బెల్లం అయితే కరిగించాం కదా, అందులోనే వేసి కలుపుతున్నానండి. ఇందులో అయితే కొబ్బరి పొడి అయితే వేసాను. కొబ్బరి పొడి వేసుకుంటే ఏంటంటే తినేటప్పుడు కొబ్బరి టేస్ట్ తెలుస్తుంది కదా, డిఫరెంట్గా అనిపిస్తుంది. ఇందులోనే నేనైతే ఒక 2-3 స్పూన్స్ అయితే మంచి నువ్వులు వేసానండి. ఇంకా మంచి నువ్వులలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు కూడా చాలా మంచిదని చెప్పేసి నేనైతే ఇందులో అయితే మంచి నువ్వులు అయితే వేసాను. మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ పైన ఉన్నప్పుడే మనం కొంచెం కలుపుకోవాలి. ఇవి మొత్తం చల్లారినాక మాత్రం పిండిలో వేసి కలుపుకోవద్దండి. వేడిగా ఉన్నప్పుడే మనం పిండిలో వేసి స్పూన్తో అయినా సరే కలిపేసుకోవాలి. నేను కొంచెం సాఫ్ట్ అవుతాయని చెప్పేసి నేను మొత్తం చల్లగా ఈ విధంగా అయితే చల్లగా చేశాను. చల్లగా చేసిన తర్వాతనే నేను పిండిలో వేసాను. అలా కాకుండా కొంచెం వేడిగా ఉన్నప్పుడు మాత్రమే పిండిలో వేసి మనకు కొద్దిగా జిగటలాగా వస్తుంది, చేయడానికి ఈజీ అవుతుంది. కానీ తినేటప్పుడు మాత్రం సాఫ్ట్ రావాలంటే పిండిలో అయితే కొద్దిగా చల్లగా చేసి వేయాలి.
వేడి చేసి వేయడం వల్ల అయితే కొంచెం జిగట వస్తుంది కదా, ఇంకా చేసేటప్పుడు అయితే ఈజీ అవుతుంది. చల్లగా చేసి వేస్తే ఎట్లా అంటే మనకు అవి తినేటప్పుడు స్మూత్గా మెత్తగా అనిపిస్తాయి. ఇదే డిఫరెన్స్ అండి, చల్లగా చేయడం వల్ల వేడిగా ఉన్నప్పుడు వేసి కలపడం వల్ల డిఫరెన్సెస్ అయితే. ఇంకా మొత్తం అయితే కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా మొత్తం కలిసేలా అయితే కలిపేసుకోవాలి. ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకు అంత సాఫ్ట్గా వస్తాయండి. చూడండి ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇందులో మనమైతే అన్ని హెల్త్కి మంచిగా వేసాము. ఇందులో నేను వేసింది అయితే ఆర్గానిక్ బెల్లమే అండి. ఇంకా చూడండి గీ కూడా వేసాను ఇందులో. మీ ఇష్టం, గీ ఉంటేనే వేయండి, లేదంటే కొద్దిగా ఆయిల్ వేస్తే కొంచెం మనకు కలుపుకోవడం కానీ స్మూత్గా అనిపిస్తుంది మనకు, అలా అని చెప్పేసి నేనైతే వేసాను. మీ దగ్గర ఉంటేనే వేయండి, లేకపోయినా పర్లేదు. మనం ఎలాగో ఆయిల్లోనే కదా మనం ఫ్రై చేసుకుంటాము, వేయకపోయినా ఏం కాదు. మొత్తం అయితే ఇలా మెత్తగా కలుపుకోవడం వల్లనే మనకైతే స్మూత్గా సాఫ్ట్గా వస్తాయండి. ఒక కడాయి పెట్టుకొని ఇందులో అయితే సరిపడినంత ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇందులో ఆయిల్ అయితే వేడి అయ్యాకనే అవి వేసుకోవాలి, మరీ వేడి కాదు, నార్మల్గా అవ్వగానే మనం కొద్ది కొద్దిగా పిండి తీసేసుకొని ఇలా చూడండి చాలా స్మూత్గా అయింది. ఒక నేను 5 మినిట్సే ఉంచాను, ఎక్కువసేపు ఉంచలేదు. ఇంకా ఆయిల్ వేడయ్యేంత వరకే కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇందులో అయితే వేసేస్తున్నాను. వీటి కలరే ఇలా ఉంటుంది కాబట్టి మనకు ఫ్రై చేసినప్పుడు కూడా కొంచెం ఎక్కువ కలర్ వచ్చినట్టే ఉంటుంది. కానీ అవి ఎక్కువ ఏం మాడిపోయిన కలర్ అయితే కాదు, వీటి కలర్ ఎలా ఉంటుంది కాబట్టి మనకు అలా అనిపిస్తుంది చూడడానికి. కానీ హెల్త్కి మాత్రం చాలా మంచిది కాబట్టి ఎప్పుడప్పుడు రెగ్యులర్గా చేసుకోవద్దు, ఎందుకంటే బెల్లం కూడా స్వీటే కదా. అప్పుడప్పుడు ఎప్పుడో ఒక్కసారి చేసుకుంటే మాత్రం బాగుంటాయి కాబట్టి ఒకసారి అయితే ట్రై చేయండి. ఎవరి దగ్గరైనా రాగి పిండి ఉంటే మాత్రం ఇలాంటి రెసిపీస్ అయితే చేసుకొని అయితే అప్పుడప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయితే వెంటనే కలర్ చేంజ్ అవుతాయండి, ఎందుకంటే వీటి కలరే మన రాగిపిండి కలరే కొంచెం బ్రౌన్గా ఉంటుంది కదా, అందుకని ఇవి తొందరగా అయితే కలర్ చేంజ్ అవుతాయి. లోపల మాత్రం కాలవు, అందుకనే కలర్ చేంజ్ అవుతుంది కదా అని వెంటనే తీయొద్దు, కొంచెం సిమ్లో పెట్టేసి ఇలా ఫ్రై చేసుకుంటే లోపల నుంచి అయితే మొత్తం కాలుతాయి కదా, బాగుంటుంది. చూడండి ఈ విధంగా అయితే అయ్యాయి. ఇలా మొత్తం పిండి అయితే తీసేసుకోవచ్చు. నేనైతే ఎక్కువ చేయలేదండి, 1 కప్పు కదా, హాఫ్ కప్పే రాగి పిండి, హాఫ్ కప్పు గోధుమ పిండి, 1 కప్పుతోనే చేశానండి. చాలానే అయ్యాయి, ఒక 20 వరకు అలా అయ్యాయి. ఇంకా ఎక్కువ చేస్తే ఎక్కువనే తింటాం sweet, మరి ఎక్కువ తినొద్దు కదా అని చెప్పి చేయడమే నేను కొన్ని చేశాను. ఒక తల ఒక 3-4 అలా తినేయడం కోసం అంతే.
ఇలా మొత్తం పిండి అయితే కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా అయితే వేసేస్తున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా ఈజీగా, హెల్దీ అండ్ హెల్దీ కూడా. చూడండి, నేను చూపిస్తున్నాను ఇక్కడైతే ఎంత సాఫ్ట్గా వచ్చాయో. ఒకటి తీసేసుకొని మీకు చూపిస్తాను. అసలు నేను జస్ట్ ఇలా అనేసాను అంతే. అది చూడండి ఎంత ఈజీ అంటే ఎంత ఈజీగా వచ్చేసిందో. చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇంకా అక్కడక్కడైతే కొబ్బరి మంచినీళ్ళు ఉన్నాయి కదా, తినేటప్పుడు అయితే మంచి టేస్ట్ అయితే ఉంది. ఒకసారి అయినా ఎవరైనా ట్రై చేయండి ప్లీజ్ అండి. ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్ వల్ల నాకైతే యూజ్ఫుల్ ఉంటుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? Thank you అండి. నా వీడియో చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. ఇలాగే నేనైతే మంచి మంచి వీడియోస్ మీతో షేర్ చేసుకుంటాను. నాకు కూడా మీరు సపోర్ట్ చేయగలరని నేనైతే కోరుకుంటున్నాను, ఓకేనా? Thank you అండి. ఈ సాఫ్ట్ అయిన బూరెలు అయితే మీరు చేసేసుకొని ఈరోజే ఎంజాయ్ చేయండి వీటితో, ఓకేనా? ఇంకా నా ఛానల్లో అయితే చాలా అంటే చాలా వీడియోస్ ఉన్నాయి, అలాగే వ్లాగ్స్ కూడా ఉన్నాయండి. నా ఇంకా అలాంటి వీడియోస్ అన్నీ ఒకసారి చూడండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేటివి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీ కామెంట్ అనేది నాకు సపోర్ట్గా ఉంటుంది కాబట్టి అస్సలు చేయడం మర్చిపోవద్దు, ఓకేనా? బాయ్ అండి అందరికీ. Thank you so much. Bye bye.